తెలుగులో?
బాగుండాల. తెలుగులో వచ్చి కన్నమూస ఆకు అంటారు, అత్తిపత్తి అని చెప్తారు.
అత్తిపత్తి. Touch me not plant.
Touch me not plant ఇంగ్లీష్లో.
అవును.
ఇది వచ్చి
దాని ఉపయోగం?
ప్రోటీన్ శక్తులు ఎక్కువగా ఉంటుంది దీంట్లో.
ప్రోటీన్.
ప్రోటీన్ శక్తులు ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చి భూమిలో కలి దున్నిన తర్వాత, సేడ పెట్టిన తర్వాత దీంట్లో వచ్చి ప్రోటీన్ వచ్చి మనకు పైరు రూపంలో తెలుస్తుంది అది.
Okay, okay.
పైరు రూపం, పైరు ఎంత గ్రోత్ వస్తుందంటే అంత గ్రోత్ వస్తుంది. ఈ యూరియా, డిఏపి ఇదంతా వాడకన్నా ఇది వాడినంత ఫలితం ఇది ఈ చెట్టు వల్ల పైరుకు ఉపయోగం ఉంది.
ఓకే.
మనిషికి వచ్చి, ఏమంటారు, ఆడవాళ్ళతో కలుస్తారు కదా, లైంగిక ఇది వచ్చి సామర్థ్యం పెంపుదల ఉంటుంది.
లైంగిక సామర్థ్యం. ఓకే.
దీని యొక్క కాయలు పౌడర్ చేసుకుని దాన్ని తగిన మోతాదులో తీసుకుని ఆ మగవాళ్ళు వాడినారంటే, ఇది వచ్చి లైంగిక సంబంధం కొంచెము పెరుగుతుంది.
పెరుగుతుంది. అది సిద్ధ వైద్యంలో కూడా ఉంది దాని గురించి. అవును. అట్లే మనం ఎట్లా కలుపు మొక్క అనుకుంటాం.
కలుపు కాదు సార్ ఇది. మనకు ఇది ఆయుష్ రేఖ, ఇది మనకి ఆయుష్ భోగం మాదిరిగా.
అవునా? మొక్కలకి.
మా చేను మొత్తం ఇదే ఉండేది. నేను వచ్చిందంటే ఆవులు మేకలు కానీ వదిలేసినాను తడవ. మేసి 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 అన్ని కాయల్లో పేడేసే కాలికి మర్చిపోయింది అది.
అవును.
ఫుల్గా.
ఆ విత్తనాలు పడి.
అసలు ఈ ఆకుంటే నువ్వు ఏమీ ఒక పైరే అవసరం లేదు. ఇది చేయాల్సిన, ఇది కలుపు మందులే వేయాల్సిన అవసరమే లేదు. ఈ ఒక్క ఎరువు శుద్ధంగానే అవసరం లే.
ఎరువులు కూడా అవసరం లే.
నేనైతే ఊరికే వేయకన్నా, ఎరువు వేయకన్నా ఏం భయేస్తావు నువ్వు, అట్లా తిరుగుతూనే ఉంటావు, ఎప్పుడు చూసినా నీ పైరు ఏమి ఇట్లా ఉండదు అంటారు.
అవును.
ఈ ఆకు ఉండేది మండల వాళ్ళకి ఏం చెప్తామా?
అంతే కదా.
లోపల పోయినా వాళ్ళకి తెలియదు.
ఆ సీక్రెట్ వాళ్ళకి చెప్పనంటావు అయితే.
చెప్పేది ఏం లేదు, వాళ్ళకే తెలుస్తుంది మన కాయలో ఏం పైరు ఉంది, ఏమి ఇది ఉంది అని తెలుస్తుంది వాళ్ళకే.
అవును. అవును.
కానీ వచ్చిన తర్వాత ఇది దీంట్లో ఉండే మహిమ నాకే అర్థమైంది మా ల్యాండ్లో చూసి.
అవును, అవును. నాకు కూడా అది కలుపు ఒక చోట ఉంటే చాలు మొత్తం పొలం అంతా వ్యాపిస్తుందని చెప్పి అప్పుడప్పుడు కట్ చేసేస్తాం.
కట్ చేసేది, కలుపు మందు కూడా కొట్టేది ఒక్కో టైంలో.
వేర్లతో కూడా
కలుపు మందు కొట్టిన కొట్టిన ఇంకా విపరీతం అయిపోయింది అది.
పెరుగుతుంది, కలుపు మందులకు లొంగదు అది.
అసలు ఈ మడి సేడ పెడతాం కదా, దీంట్లో వచ్చి పాలిష్ లాగా ఉంటుంది గింజ.
ఓ, okay, okay.
గింజ అది ఉలవ గింజ లాగా ఉంటుంది దీంట్లో.
అది మగ్గదు.
అది వచ్చి నైస్గా ఉండే దానిలో ఇప్పుడు ఉత్పత్తి అవుతుంది, ఇప్పుడు మళ్ళా మొలక వస్తుంది, మళ్ళా సేడ ఉండేటప్పుడు కోమా స్టేజ్లో ఉండిపోతుంది వాటర్లో ఉంటే.
అవును, అవును.
మళ్ళాగా అది ఇదంతా డ్రై అయిపోయినాక జూన్, జూలై, మార్చి, ఏప్రిల్ కోస్తాం, పంట కోతకు వస్తుంది. అప్పుడు మళ్ళా వర్షం పడిందంటే డ్రై అయిపోయి మళ్ళా వర్షానికి మొలకలు వస్తుంది అది.
అవును, అవును, అవును.
నారు పోసినట్టుగా వస్తుంది అట్లే.
అదే, అదే. ఆ విత్తనం అన్ని రోజులైనా కానీ మగ్గదు.
మగ్గదు, చెడదు అది.
మళ్ళీ డ్రై అయిపోయిన తర్వాత మొలక వస్తుంది. అది ప్రకృతిలో ఉండే గొప్పతనం అది. ఏది కూడా కలుపు మొక్క కాదు.
చాలా దానికి ఉపయోగాలు. ఒకటి ఇది ఇప్పుడు మనం చెప్పినాం దీనికే కాదు, ఇంకా వేరే వేరే ఆయుర్వేదిక్లో కూడా అది ఉపయోగపడుతుంది.
నేను అది
ఈ కాండ, ఆకు, పువ్వు, ప్రతి దానికి ఒక్కొక్క ఇది ఉంది.
అవును.
ఒక్కొక్క దానికి ఒదిగే మదిగా యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తే
ఆయుర్వేదం, సిద్ధ వైద్యంలో వాటి గురించి చాలా గొప్పగా రాసినారు. అంటే వాటి విధానం దాని గురించి చెప్పేవాళ్ళు లేరు అంతే. ఇదేదో కలుపు మొక్క అనుకుంటాం.
ఉండారు, ఉండారు.
ఉన్నారంటారా?
యూట్యూబ్ ఫుల్గా వస్తుంది. ఆ చెట్టు గురించి మనం సెర్చ్ చేసినామంటేనే చాలు, దాని డీటెయిల్స్ మొత్తమే వచ్చేస్తుంది.
అసలు ఈ పూలు ఉదయాన్నే వచ్చి చూసామంటే అవును, బాగా చూడడానికి కూడా చాలా బాగుంటది.
పెద్ద పెద్దదిగా ఉంటుంది అట్లే. మా చేనులో అదే ఉండేది.
ఆ పక్క మాది ఎక్స్ప్రెస్ హైవే పక్కన నుంచి మొత్తం కై అంతా.
నీళ్ళు ఎక్కడ ఎక్కువగా ఉంటుంది అక్కడ ఉంటుంది అది.
అవునవును.